రోమీయులకు రాసినటువంటి పత్రికలో ఐదవ అధ్యాయము, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేయునని ఎరిగి శ్రమలయందు అతిశయపడుదుము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఈ మాట నేను మీకు చూపించాలనేటువంటి ఆ ఉద్దేశం ఏంటంటే సార్, మీరు ఈ యొక్క జనసేన పార్టీ పెట్టిన తర్వాత ఎంతో శ్రమ పడ్డారు, ఎంతో కష్టపడ్డారు. ఒక ఆ, సా ఒక వ్యక్తి ఇన్ని సంవత్సరాలు అధికారం అనేది ఇంకా రాకుండా నిలబడటం అనేది ఇది సామాన్యమైనటువంటి సంగతి కాదు. మీ శ్రమ మీకు ఎంతో ఓర్పునిచ్చిందండి. ఈ ఓర్పులో మీరు ఎన్నో పరీక్షలు గెలిచారు. ఈ పరీక్షలో మీకు ఒక నిరీక్షణ వచ్చింది, ఎప్పటికైనా నేను ఆంధ్రప్రదేశ్ని పరిపాలించే ఒక గొప్ప నాయకుడిని అవుతానని. ఖచ్చితంగా మీకున్నటువంటి నిరీక్షణ ఖచ్చితంగా దేవుడు మీ పక్షంగా మీరు అనుకున్నటువంటి ఆ గొప్ప కార్యం చేయాలని మీ పక్షంగా మేము ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తాం.
ప్రతి ఒక్క.